నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు జూలై మాస ఫలితాలలో కుంభరాశి గురించి. ఈ కుంభరాశి అధిపతి శని. కుంభరాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. ధనిష్ట, శతభిషం, పూర్వభాద్రపద నక్షత్రాలు ఉంటాయి. ఈ గోచర ఫలితాలు ఈ మూడు రాశులు మూడు నక్షత్రాల వారికి కూడా మొత్తం రాశిలో వర్తిస్తాయి అనేది చెప్పవచ్చు. ఇక గోచారం అంటే ఏంటో తెలుసుకుందాము. గోచారం అంటే గ్రహాల యొక్క చలనం అని అర్థం. ఆకాశంలో మనకు కనిపించే గ్రహాలు ఇతర గ్రహాలను కలిసినప్పుడు లేదా తను సంచరించే ప్రాంతం యొక్క లేదా తను కలిసిన తోటి గ్రహాల యొక్క శుభాశుభ ఫలితాలను కాలానుగుణంగా ప్రభావితం చూపిస్తాయి. అలా ప్రగ ప్రగ అలా గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి, మిత్రశత్రు సమత్వానుగుణంగా జాతక స్థితులను అనుసరించి శుభాశుభాలను ప్రదర్శించి ప్రదర్శించేవి రాశి చక్రం నుండి సరిచూడటం జరుగుతుంది. ఇదే గోచారము అంటే. ఇది గోచారం గురించి క్లుప్తంగా చెప్పుకున్నాము. ఇక ఖగోళంలో ప్రస్తుత గ్రహచార స్థితులు కుంభరాశికి ఏ ఏ భావాల్లో గ్రహాలు స్థితి పొందాయో చూద్దాము. ఇక రాశ్యాధిపతి వ్యయాధిపతి అయిన శని తన సొంత రాశిలో కుంభరాశిలో ఈ మాసమంతా సంచారం చేస్తాడు. ఇక ద్వితీయ లాభాధిపతి అయిన గురువు చతుర్థంలో అంటే వృషభ రాశిలో స్థితి ఈ మాసమంతా అక్కడే సంచారం చేస్తాడు. తృతీయ దశమాధిపతి అయిన కుజుడు మేషంలో తృతీయంలో పన్నెండవ వరకు సంచరించి పదమూడు నుండి వృషభంలో చతుర్థంలో సంచరిస్తాడు. ఇక చతుర్థ నవమాధిపతి అయిన శుక్రుడు మిథునంలో పంచమంలో ఆరు వరకు సంచరించి ఏడు నుండి షష్టమం అయిన కర్కాటకంలో సంచారం చేస్తాడు. ఇక పంచమ అష్టమాధిపతి అయిన బుధుడు కర్కాటకంలో ఆరులో ఇరవై వరకు సంచరించి తరువాత సింహరాశిలో ప్రవేశించి సప్తమంలో సంచరిస్తాడు. సప్తమాధిపతి రవి పంచమంలో పదిహేను వరకు సంచరించి పదహారు నుండి కర్కాటక రాశిలో మాసాంతం వరకు సంచారం చేస్తాడు. ఇక మీనంలో రాహువు, కన్యలో కేతువు వీరిద్దరూ కూడా ఈ మాసం అంతా ఇక్కడే సంచారం చేయటం జరుగుతుంది. ఇది గ్రహాల స్థితి కుంభరాశి చక్రంలో. అయితే ఈ మాసంలో శని, రాహు, కేతు, గురు ఈ మాసమంతా అనుకూలించడం లేదు. కుజుడు పదమూడు నుండి అనుకూలం కాదు. చతుర్థంలో బుధుడు ఇరవై నుండి అనుకూలం కాదు. శుక్రుడు ఏడు నుండి కర్కాటకంలో అనుకూలం కాదు. ఇక కుజుడు మూడులో అనుకూలం పన్నెండు వరకు, బుధుడు ఇరవై వరకు అనుకూలం ఆరులో, రవి షష్టమంలో కర్కాటకంలో పదహారు నుండి అనుకూలం, శుక్రుడు ఆరు వరకు పంచమంలో మిథునంలో అనుకూలం. ఇది ఈ అనుకూల ప్రతికూల సమయ కాలాలు గ్రహాలకి. అయితే వాటి వివరాల్లోకి వెళ్తే ఈ మాసంలో అనుకూలించే గ్రహాలు సమయాలు, ప్రతికూల గ్రహాల సమయాలు తెలుసుకున్నాము. అయితే వాటి ఫలితాల గురించి వివరాల్లోకి వెళ్తే ప్రతికూల గ్రహాలు ఎక్కువగా కనిపిస్తున్నా కానీ ఒకదాని తర్వాత ఒకటి మాసమంతా కూడా మంచి అనుకూల ఫలితాలే ఇవ్వటం జరుగుతుంది అనేది తెలుసుకుందాము. ఇక వృత్తి ఉద్యోగాల్లో పదమూడు నుండి పదిహేడు వరకు తప్పించి మాసమంతా కూడా చాలా బ్రహ్మాండంగా అద్భుతంగా ఉంటుంది, సంతృప్తికరంగా ఉంటుంది. ఉద్యోగస్తులు ఈ మాసంలో ప్రమోషన్ కూడా పొందే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగం ద్వారా ఆర్థిక లాభాలు ఉంటాయి. ఇంక్రిమెంట్స్, జీతాలు పెంపుకి అవకాశాలు ఉంటాయి. వ్యాపారం బాగుంటుంది, వ్యాపార లాభాలు ఉంటాయి. ఆర్థికంగా చాలా లాభాలు ఉంటాయి ఈ మాసంలో కుంభరాశి వారికి అనేది కనపడుతుంది. శత్రువులపై విజయం, ఆధిపత్యం, చలాయింపు వస్తుంది అని గోచార గ్రహస్థితి కనపడుతుంది. ఇక మొదటి వారం అయితే మోడలింగ్ రంగంలో ఉన్నవారికి కూడా ఇది అద్భుతమైన వారం. వారికి ఆర్థిక మంచి ఆర్థిక లాభాలు ఉంటాయి. వారి భవిష్యత్తుకి, వారి వ్యాపారాలకి కూడా కాస్మెటిక్స్, మోడలింగు, ఈ దీనికి సంబంధించిన వారందరికీ కూడా చాలా బాగుంటుందని చెప్పచ్చు. ఇక జీవిత భాగస్వామితో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. ఇక మరియు బంధువులతోనూ స్నేహితులతో కూడా స్నేహపూర్వక సంబంధాలు కొనసాగిస్తారు అనేది చెప్పవచ్చు. ఆర్థికంగా కూడా చాలా మంచి సమయమే, కానీ కొంత ప్రయత్నపూర్వక కాలంగా కూడా ఉండవచ్చు. కొన్ని సన్ కొన్ని రోజులు పదమూడు నుండి పదిహేడు వరకు చర్చించుకుందాం అది. ఇక ఆరోగ్యం బాగుంటుంది మ్యాక్సిమం అని చెప్పచ్చు. వృత్తి ఉద్యోగాలకి, ఆరోగ్యానికి, ఆర్థికానికి కూడా, విద్యార్థులకి కూడా బాగుంటుంది. విద్యార్థులు కూడా మంచి సమయంగా చెప్పవచ్చు. అయితే ఇక పదమూడు నుండి పదిహేడు వరకు అయితే ఆ రోజులు చాలా కుజుడు కానీ రవి కానీ ఈ పదమూడు నుంచి పదిహేడు వరకు అనుకూలంగా లేరు ఇద్దరూ కూడాను. దానివల్ల ఏమవుతుందంటే ఉద్యోగంలో సమస్యలు ఆ టైంలో రావచ్చు, ఆరోగ్య సమస్యలు రావచ్చు, ఆర్థిక సమస్యలు రావచ్చు. ఏదైనా సరే సమస్యలు అనేది పదమూడు నుండి పదిహేడు వరకు ఎక్కువగా సూచిస్తున్నాయి. ఆ కాలంలో గ్రహాలు చాలా ప్రతికూలంగా ఉన్నాయి, అంటే అనుకూలంగా ఇచ్చే పరిస్థితులు లేవు. పదమూడు నుండి పదిహేడు వరకు ఆబ్సెంట్గా ఉన్నారు కొందరు. కుజుడు ఆబ్సెంట్ పదమూడు నుంచి పదిహేడు వరకు, పదిహేడు పదిహేడు నుంచే రవి అనుకూలం, అప్పటి వరకు రవి కూడా ఆబ్సెంట్ ఉన్నాడు. ఇక బుధుడు ఆబ్సెంటు, శుక్రుడు అట్లా. దీని మూలంగా పదమూడు నుంచి పదిహేడు వరకు నాలుగైదు రోజులు తప్పించి మిగతా మాసం అంతా కూడా వీరికి అన్ని విషయాల్లో కూడా బాగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. ఈ ఆస్తి సంబంధిత విషయాలకి ఈ పీరియడ్లో కూడా దూరంగా ఉండాలి. వాహన ప్రమాదాలకి కూడా దూరంగా ఉండాలి పదమూడు నుంచి పదిహేడు వరకు. భూ సంపద, ఆస్తికి సంబంధించిన విషయాలు ఏమన్నా ఉంటే అవి సమస్యలు నివారించుకునే టైం అది, అది ఆ క్రూషియల్ టైము. వాద్యాలు, విభేదాలు కూడా ఆ టైంలో కలగచ్చు.
ఇక అనవసరమైన దుబా ఖర్చులు కూడా ఆ టైంలో తగ్గించుకుని ముఖ్యంగా ఆ నాలుగైదు రోజుల్ని మంచి శ్రద్ధ భగవక్తులతో గమనించుకుంటూ ఇబ్బందికరమైన సమస్యలకు ఎదురెళ్లకుండా ఆ నాలుగైదు రోజులు సంయమనాన్ని పాటించాలి అనేది కనిపిస్తుంది. ఇక ప్రయాణాలలో ఇబ్బందులు, ప్రమాదాలు ఉంటాయి ఆ సమయంలో. ముఖ్యంగా చర్యలు తీసుకోవాలి. వాహనాలు నడిపేటప్పుడు ఆ ఐదు రోజులు క్రూషియల్ టైము. ఇక ఆరోగ్య సమస్యలు అయితే పదమూడు నుండి పదిహేను వరకు చాలా శ్రద్ధ వహించాలి. ఇక రోజువారీ కార్యకలాపాలన్నింటిలో కూడా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది ఆ రోజుల్లో. కొందరితో డిప్రెషన్కి లోనే నిరాశగా నాలుగైదు రోజుల్లోనే వ్యాధులను, బాధలను భరించేది అన్నంత భారంగా ఉండవచ్చు. ఇక స్త్రీల నుండి ఇబ్బందులు కలుగుతాయి ఆ రోజుల్లో. సామాజిక వర్గాల్లో అపార్థాలు కలుగుతాయి. వీటన్నిటి నుంచి కూడా మౌనంగా ఉండి ఐదు రోజులు సంయమనం పాటించి గ్రహించుకుంటూ ఈ ఉంటే మొత్తం మాసం అంతా కూడా అద్భుతంగా ఉంటుంది, జరుగుతుంది ఈ కుంభరాశి వారికి అనేది చెప్పవచ్చు. ఈ సమయంలో ఉద్యోగులకి, వ్యాపారానికి బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, నెలంతా కూడాను చాలా బాగుంటుంది అనేది చెప్పవచ్చు. ముఖ్యంగా పదమూడు నుండి పదిహేడు వరకే కాలం కొంచెం ఆ పీరియడ్ తప్పితే మిగతా అన్ని పీరియడ్లోనూ కుజుడు కానీ, రవి కానీ, బుధుడు ముందే చెప్పుకున్నాం కదా, బుధుడు ఆరులో అనుకూలంగా ఉంటాడు ఇరవై తారీఖు వరకు. మళ్ళీ శుక్రుడు ఆరు వరకు అనుకూలంగా ఉంటాడు, కుజుడు పదమూడు వరకు అనుకూలంగా ఉంటాడు, రవి పదహారు నుంచి అనుకూలంగా. ఇలా ఒకటి పీరియడ్ తర్వాత ఒకటి పీరియడ్ మాసమంతా కూడా మంచి ఫలితాలే కానీ ఉన్నాయి. ఒక్క పదమూడు నుంచి పదిహేడు వరకే కొంచెం అన్నీ ప్రతికూలంగా ఉంటాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇక ఇది కుంభరాశి వారి గురించి. ఇక పరిహారాల విషయానికి వస్తే శనికి తైలాభిషేకాలు, శుక్రునికి, బుధునికి, రాహుకేతువులకి కూడా గురునికి దత్తాత్రేయుని పూజలు, ఆలయ దర్శనం మంచి పరిణామాలను సూచించడం జరుగుతుంది. ఇది ఈ కుంభరాశి వారికి. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel.